Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అమ్మ పెట్టదు అడుక్కు తిననివ్వదు అన్న సామెత అందరికీ తెలిసిందే కదా. దీనికి రాజకీయ పార్టీలు అనేవి అతీతం కాదు, చాలా విషయాల్లో ఇది బయటపడుతుంటుంది. అయితే దీంట్లో వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుందని చెప్పుకోక తప్పదు. చాలా క్లియర్గా ఏదైనా సరే వాళ్ళకి అనుకూలంగా ఉండాలి, వాళ్ళకి పేరు రావాలి అనేటువంటి విధంగా వైజాగ్ పాలిమర్స్ ఘటన దగ్గర నుంచి తీసుకుంటే, అదే ఎల్జీ పాలిమర్స్ ఏదైతే ఉందో, ఎల్జీ పాలిమర్స్ ఘటనలో కోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఎల్జీ పాలిమర్స్ వాళ్ళని 50 కోట్ల రూపాయలు డిపాజిట్ చేయమని చెప్పండి బాధితులకి దీనికి సంబంధించి అని చెప్పి ఒక్కొక్కరికి కోటి రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే ఇచ్చేస్తుంది అని చెప్పి ఎల్జీ పాలిమర్స్ తోటి ఇవ్వాలి, అసలు వాళ్ళది కాబట్టి. సో ఆ రోజు కూడా చూసాం, ఎల్జీ పాలిమర్స్ ప్రతినిధుల్ని ఎయిర్పోర్ట్ పిలిపించుకుని ఏం మాట్లాడారు ఏంటి, అలాగే వాళ్ళు కట్టకుండా ఏం చేశారు, అసలు దాని వెనకాల ఏం జరిగింది అనేది ఆ రోజు చూసాం, అయిపోయింది. ఆ రోజు బాధితులకి ఇప్పటికీ ఇంకా బాధితులుగా ఉన్నారు అనేది కొంతమంది అంటున్నటువంటి మాట. మరి కూటమి ప్రభుత్వం దాని మీద ఏమైనా ఆలోచిస్తుందో లేదో ఇంకా తెలియదు. వైజాగ్ వాసులు కాస్త ఒకసారి వైజాగ్ తెలుగుదేశం పార్టీ జనసేన కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో నేతలు, వాళ్ళు ఒకసారి దీని మీద కాన్సన్ట్రేట్ చేస్తే బాగుంటుంది. So coming to the point, ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అంటే నాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. Nara Lokesh garu, my humbly request your support in getting assistance from CMRF. We have all the medical bills and are ready to submit. Kindly help us in this time of need. Please do the needful అని చెప్పి సెప్టెంబర్ 11వ తేదీన వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ఒక అనుబంధ సోషల్ మీడియా విభాగంలో ఒకనొక కార్యకర్త పెట్టుకున్నటువంటి అభ్యర్థన ఏంటంటే, అతని పేరు కూడా YS Jagan fans campaign, YS Jagan అభిమానుల ప్రచార స్థలం అన్నట్టుగా ఒక ఎక్స్లో అకౌంట్ని క్రియేట్ చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారి గురించే ఎక్కువగా ప్రమోట్ చేస్తూ ఉంటాడు. అతను నారా లోకేష్ గారిని ట్యాగ్ చేస్తూ ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టాడు ఇలాగా, అయ్యా నాకు హెల్ప్ కావాలి, చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ నుంచి మా దగ్గర మెడికల్ బిల్స్ అన్నీ కూడా ఉన్నాయి, సబ్మిట్ చేయడానికి చాలా అవసరంలో ఉన్నాము అని చెప్పంటే ఇమ్మీడియట్గా దానికి లోకేష్ రెస్పాండ్ అయ్యి, thank you for reaching out, I have noted your request for CMRF assistance, my team will look into immediately and connect with you to provide the necessary support అని చెప్పి లోకేష్ ఆఫీస్ అధికారులని దానికి అసెస్ చేసి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే అది ప్రాసెస్ నడుస్తుంది, వాళ్ళని కనెక్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇక్కడ వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేసిన పని ఏంటో తెలుసా? ఇమ్మీడియట్గా ఆ కార్యకర్త ఎవరైతే ఉన్నారో అతనికి ఫోన్ చేసి ఆ పోస్ట్ డిలీట్ చేయించి, ఆ పోస్ట్ డిలీట్ చేయించిన తర్వాత పూర్తిగా అకౌంట్ని డీయాక్టివేట్ చేయించారు. అది చూసిన వెంటనే డీయాక్టివేట్ చేయించారు. ఇక్కడ నాకు అర్థం కానటువంటి విషయం, వైసీపీ కార్యకర్త అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బందా లోకేష్ సాయం చేస్తే, లేదు వాళ్ళ పార్టీ వాళ్ళకి ఏమైనా ఇబ్బందా? నారా లోకేష్ వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానికో కార్యకర్తకు ఇక్కడేం సాయం చేయట్లేదా వ్యక్తిగతంగా? I repeat again, As responsible minister of Andhra Pradesh, బాధ్యతాయుతమైనటువంటి మంత్రిగా ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఆయన పార్టీలకు అతీతంగా ఆయన చేయాల్సిందే ఖచ్చితంగా. తెలుగుదేశం పార్టీ వాళ్ళు కాబట్టి పింఛన్లు ఆపేస్తాము, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కాబట్టి నామినేషన్లు వేయకుండా అడ్డుకుంటాం, అవసరమైతే గొడ్డలతో నరికేస్తాం, జనసేన వాళ్ళు కాబట్టి రాళ్ళు ఇచ్చుకొడతాం అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా చేసినటువంటి పనిలా కాదు కదా. కేవలం రెడ్డి అనే పేరు మాత్రం ఉంటే చాలు పదవులకు అర్హులు అయిపోతారు, మన ఇష్టం వచ్చింది చేసుకోవచ్చు అనేటువంటి పంధ ఇక్కడ ఏం లేదు కదా. మరి ఎందుకు వైఎస్ఆర్సీపీ వాళ్ళకి అంత ఇది వచ్చేసింది? అంటే ఆత్మాభిమానం ఏమైనా బాగా పెచ్చు మీరిపోయింది అనుకోవాలా ఇక్కడ, లేదు దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారనుకోవాలా? ఒకవేళ లోకేష్ కనుక దాన్ని ఇగ్నోర్ చేసి చెయ్యకపోతే పబ్లిక్లో కాలర్ లాక్కొని వచ్చి మరి ఏమయ్యా నిన్ను ఓట్లేసి నిన్ను గెలిపించింది, మంత్రి పదవి నీకు వచ్చింది ఎందుకు అనుకుంటున్నావు, రాష్ట్ర ప్రజలకు పనిచేయడానికి కాదా అని చెప్పి నిలదీస్తాంగా. ఇంకేముంది, అదిగో లోకేష్కి రిక్వెస్ట్ పెట్టినా చెయ్యనటువంటి వాడు కేవలం కమ్మోళ్ళకి మాత్రమే చేస్తాడు, తెలుగుదేశం పార్టీ వాళ్ళకే చేస్తాడు, ఇంకెవరిని పట్టించుకోడు అని చెప్పి ఈ పార్టీకి క్యాంపెయిన్ గట్టిగా రన్ చేసేవాళ్ళుగా ఇదే అకౌంట్ నుంచి కూడా. ఎందుకంటే 2014-19 ఎన్నికల్లో కావచ్చు, 2019-24 ఎన్నికలకు కావచ్చు, ఇదే అకౌంట్ నుంచి నారా లోకేష్ని ఏ విధంగా ట్రోల్ చేశారు, ఏ విధంగా చాలా అత్యంత జుగుప్సాకరంగా మాట్లాడారు అనేటువంటి తెలుసు. పప్పు పప్పు అంటూ ఏ విధంగా మాట్లాడాడో అతనే ఈరోజు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇబ్బంది వస్తే ప్రభుత్వాన్ని అడగడానికి, ఎస్ తనకి ఆ రైట్ ఉంది, ప్రభుత్వాన్ని అడిగి హెల్ప్ తీసుకునేటువంటి రైట్ కూడా ఉంది. అట్ the same time బాధ్యత అనేది ఉండాలి. రాజకీయ అఫిలియేషన్లు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఈరోజు కాకపోతే రేపు. కానీ ప్రభుత్వం అనేది ఒక ఎంటిటీ, బాధ్యతాయుతంగా పనిచేయాలి. అలాగే పనిచేస్తున్నటువంటి వాళ్ళని గౌరవించడం మన విధి. తప్పు చేస్తుంటే తప్పు అని చెప్పండి, అంతేగాని నారా లోకేష్ ఇక్కడ సీఎంఆర్ఎఫ్ వచ్చేలా చేస్తారు, సీఎం గారికి రికమెండ్ చేస్తాము, వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నారని చెప్పి తను ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి వాళ్ళ ఆఫీస్ వాళ్ళకి చెప్తే ఏం నొప్పి వచ్చేసిందో వీళ్ళకి నాకు అర్థం కానటువంటి పరిస్థితి. అసలు వీళ్ళని ఏమనాలి, అసలు వైఎస్ఆర్సీపీలో వీళ్ళని ఏమనాలి? లోకేష్ ఇక్కడ పార్టీలు ఏం చూడట్లేదు. ఇన్ఫ్యాక్ట్ చాలా రోజుల క్రితం కూడా ఇలాంటిది ఇంకొక సంఘటన కూడా గుర్తొస్తుంది. ఆ రోజు కూడా అంతే, ఇక్కడ వైఎస్ఆర్సీపీనా ఇంకోటని నాకు సంబంధం లేదమ్మా, వాళ్ళ ఇబ్బందులు ఉన్నారు అంటే ఖచ్చితంగా చేయాల్సిందే అని. ఇన్ఫ్యాక్ట్ ఇంకోటి కూడా మీకు గుర్తుండుంటే ఒక కంపెనీకి సంబంధించినటువంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి వచ్చినప్పుడు దాంట్లో సారీ నాకు ఆ పేరు గుర్తు రావట్లేదు అతనిది, ఆ కంపెనీ ప్రతినిధుల తరఫున అతను కూడా వచ్చాడు. లోకేష్ని ఎంతలాగా ట్రోల్ చేయాలో అంతలాగా ట్రోల్ చేశాడు అంతకుముందు. కానీ ఒక కంపెనీలో పనిచేస్తున్నటువంటి దానికి వచ్చిన తర్వాత ఏం చేశారనేది అందరికీ తెలిసిందే. తెలుగుదేశం పార్టీ వాళ్ళు అనేక మంది మెయిల్స్ పెట్టారు, ఇది మీ వాడు పనిచేసేటువంటిది, ఇది ఇలా ఇలా చేస్తున్నాడు, కమ్యూనల్గా ఇగో ఈ రకంగా చేస్తున్నాడు అని చెప్పానంటే అతను ఉద్యోగం తీసేసేదాకా వెళ్తే నారా లోకేష్ ఇంటర్వ్యూ అయ్యాడు మధ్యలో అయ్యి, సార్ రాజకీయాలు రాజకీయాలు వదిలేసేయండి. If he has the talent to work with your company, please keep him. అంతే తప్ప అనవసరంగా ఇగో ఇలా వచ్చిందని తీయొద్దని చెప్పి మళ్ళీ వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇచ్చాడు. కావాలంటే వెళ్ళి క్రాస్ చెక్ చేసుకోవచ్చు ఎవరైనా. వైఎస్ఆర్సీపీ వాళ్ళకి చెప్పేది ముందుగా ఇది. మేబీ తెలుగుదేశం వాళ్ళకి అనిపించవచ్చు, ఎందుకంటే మన కేటీఆర్కి కాస్త పాజిటివ్గా మాట్లాడాడు అనేటువంటి చూస్తే కింద చాలామంది కూడా అన్నారు ఏంటంటే అది చంద్రబాబు నాయుడు గారు నేర్పిన సంస్కారం అది అని చెప్పి అన్నారు. సో మిగతా వాళ్ళు ఏ రకంగా తీసుకున్నా లోకేష్ అలా లేడు, చాలా రాటు తెలిపాడు రాజకీయాలను ముందు నుంచి చెప్తూనే ఉన్నాం. సో ఇప్పుడు కూడా అంతే, సాయం చేయడానికి కులం మతం ఇదేం చూడట్లేదు, పార్టీ చూడట్లేదు. తన దగ్గరికి సాయం అని చెప్పి వస్తున్నారా ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవుతున్నాడు, తన చేతుల్లో ఉన్నంత చేయగలుగుతున్నాడు. మిగతా లేదు నా శాఖ కాదు ఇది నా దగ్గర అవ్వదు అంటే మిగతా వాళ్ళకి రికమెండ్ చేసుకుంటూ వెళ్తున్నాడు, అంతే తప్ప ఎక్కడ వదిలేట్లా. That is what the responsibility. నిన్నెవరు అంటున్నారు అకౌంటబిలిటీ అనేది. ఎస్, అకౌంటబిలిటీ అంటే ఇది. రాష్ట్ర ప్రజలందరికీ నేను అకౌంటబుల్, నేను బాధ్యతదారుని, నేను వాళ్ళకి చెప్పి తీరాలి, నేను వాళ్ళకి చేసి తీరాలి అంటారు సరా, ఇది అకౌంటబిలిటీ అంటే. నెలకోసారి బటన్ నొక్కుతూ నొక్కాం కానీ డబ్బులు పడకుండా ఆ పడినవి కూడా మన మన అనుకునే వాళ్ళకే వేయించుకుంటూ వెళ్తూ, ఇది కాదు అకౌంటబిలిటీ అంటే. That's what Jaganmohan Reddy did. అందుకే 11 ఇచ్చి కూర్చోబెట్టారు. సో ఆ ప్రాక్టికాలిటీ అనేది ఉండాలి. ఆ ప్రాక్టికాలిటీ అనేది లేకపోతే అవ్వదు. ఏమనంటే ఎలివేషన్లు ఇచ్చుకుంటారు. ఆ రోజుల్లో కొడాలి నాని తెలుగుదేశం పార్టీలో ఉన్న రాజశేఖర్ రెడ్డి ఇలా చేశాడు కాబట్టి ఇలాగైందని. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు కూడా నారా లోకేష్ చేసినటువంటి దానికి ఏం చేస్తున్నారంటే, మళ్ళీ అదే అకౌంట్లో కూడా చూశాను నేను ఇందాక, అప్పట్లో బసవతారకం హాస్పిటల్కి చంద్రబాబు నాయుడు గారు బకాయిలు పెట్టారట, రాజశేఖర్ రెడ్డి గారు 4 కోట్ల రూపాయలు దానికి ఆయన రిలీజ్ చేశారట. రాష్ట్ర ప్రభుత్వం విధిగా రిలీజ్ చేసి తీరాలి. ఆ అకౌంటా ఈ అకౌంటా వీళ్ళ వాళ్ళని కాదు. కాంట్రాక్టర్లకు ఎంతమందికి 2019-24లో జగన్మోహన్ రెడ్డి ఇచ్చేశాడు, ఎంతమందికి పే చేశాడు, బకాయిలు పెట్టిపోయాడు కదా ఆఖరికి. అలాగే ఎన్నికలకి ముందు కూడా తన అనుకున్నటువంటి వాళ్ళకి చాలామందికి రిలీజ్ చేయించుకున్నాడు. ఆ తర్వాత ఏమైంది? ఈరోజు లబో దిబోమంటున్నారు చాలామంది కాంట్రాక్టులు డబ్బులు రాక వాళ్ళు. ఎందుకంటే ఖజానా ఎక్కడికక్కడ వస్తుంది, ప్రజా సంక్షేమం అభివృద్ధి అన్న పేరుతో తీసుకెళ్తున్నారు, కాంట్రాక్టర్లకి వరుసగా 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 పే చేసుకుంటూ వెళ్తున్నారు. జగనన్న ఇళ్లకి సంబంధించి 8,000 కోట్లు ఏదో ఇదన్నారు అప్పట్లో జగనన్న కాలనీల పేరుతో. ఇప్పుడు అందులో పనిచేసినటువంటి కాంట్రాక్టులకు కూడా ఉన్నటువంటి వాళ్ళు ఇచ్చుకుంటున్నారు అని చెప్పి నడుస్తున్నాయి టాక్స్. సో వెళ్తున్నాయి డబ్బులు, పార్టీలకు అతీతంగా ఎవరున్నారని చూసుకుని వెళ్తున్నారు. ఇక్కడ లోకేష్ చేసిన దాన్ని అప్రిషియేట్ చేయడం పోయి, అరే బాగా చేశాడు, రెస్పాండ్ అవుతున్నాడు అనేటువంటి ఒక పాజిటివ్ వైబ్ ఇవ్వాల్సింది పోయి, లోకేష్ అసలు ఎలా చేస్తాడు, అందులోని జగన్మోహన్ రెడ్డి గారి అభిమానికి చేస్తాడా, రే అసలు నువ్వెవడరా లోకేష్ని అడగడానికి, అడిగితే మమ్మల్ని అడగాలి కానీ లోకేష్ని ఎవడు అడగమనండి, తీ అకౌంట్ మొత్తం తీ అని చెప్పి డిలీట్ చేయించడమా? ఇంతకు మించినటువంటి క్రూర మనస్తత్వం ఉంటుందా? మానవత్వం అంటారా దీన్ని? మనుషులు అంటారా వీళ్ళని? మీ విజ్ఞతగా వదిలేస్తున్నాను. మళ్ళీ ఏమంటారో అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి, ఇది birdmedia.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.